Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 3వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో టాప్ ధర చూసుకుంటే కనుక 330 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ ఉంది చాలా వరకు అయితే కనుక, కాకపోతే క్వాలిటీలు తక్కువగా వచ్చాయి, దానివల్ల రేట్లు కూడా కొద్దిగా డౌన్గానే పోతుంది. మొలకల చెరువు అంత ఫాస్ట్గా అయితే జరగలేదు మార్కెట్ ఇక్కడ అంగళ్ళ మార్కెట్. టాప్ ధర అయితే కనుక 330 రూపాయలు. క్వాలిటీలు బాగుంటే 300, 250, 200, ఇంకా 100 పొడికాయలు ఇవి చూసుకుంటే 100, 50, 150, 200, 250 ఇలా పోతుంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియ.